నమస్తే, welcome to political bridge. Kalvakuntla Kavitha గారు ఈ పేరుకి ఇంట్రడక్షన్ అవసరం లేదు. కేసీఆర్ గారి కూతురుగానే కాకుండా తనకంటూ ఒక సొంత ఇమేజ్ని ఏర్పరచుకున్నారు. తెలంగాణ రాజకీయాలలో గత రెండు దశాబ్దాలుగా తనదైన పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తన వంతు కృషి చేశారు తెలంగాణ రావడానికి. అంతేకాదు, తెలంగాణలో జరిగే బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించడంలో కూడా తెలంగాణ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించారు. బతుకమ్మ పండుగను రాష్ట్ర వ్యాప్తంగా మరియు విదేశాలలో కూడా తెలంగాణ వాళ్ళు జరుపుకునే విధంగా కృషి చేశారు. కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్ని ఒక మలుపు తిప్పబోతున్నారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతున్నారు. ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్ష పాత్ర అనేది ఏ పార్టీ పోషించడం లేదు. ఒక పక్క బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, తనదైన ప్రతిపక్ష పాత్ర పోషించడం లేదు. కానీ కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు బీఆర్ఎస్ ని మరియు బీజేపీని, కాంగ్రెస్ ని ఒకే సమయంలో మూడు పార్టీలను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో తను కొత్త రాజకీయ పార్టీ పెడతాను అని ప్రకటించారు కూడా. పక్క బీఆర్ఎస్ పరిస్థితి చూసుకుంటే రోజు రోజుకి బీఆర్ఎస్ గ్రాఫ్ పడిపోతుంది. అంతేకాదు, కేసీఆర్ గారు కూడా రాజకీయంగా యాక్టివ్గా లేరు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ప్రజల్లోకి వచ్చి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపోతున్నారే కానీ రాజకీయంగా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం లేదు. ఒక పక్క కేటీఆర్ గారు చూసుకుంటే కేటీఆర్ గారు ఒక రకంగా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నా గానీ పార్టీలో ప్రజలలోకి కలిసి వెళ్లడంలో మాత్రం వెనకబడే ఉన్నారు. ఒక స్థాయి వరకే వెళ్ళగలుగుతున్నారు కానీ కేటీఆర్ గారు, కానీ కింది స్థాయి వరకు కేటీఆర్ గారు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇది నిజంగా బీఆర్ఎస్ పార్టీకి మైనస్ అనే చెప్పుకోవాలి. ఇంకో పక్క హరీష్ రావు గారు చూసుకుంటే హరీష్ రావు గారు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి తర్వాత అంత ఫాలోయింగ్ ఉన్న లీడరు హరీష్ రావు గారు. హరీష్ రావు గారికి రాజకీయంగా ఒక ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదని అభిమానులు కూడా అనుకుంటున్నారు. బీజేపీ పార్టీని చూసుకుంటే బీజేపీ పార్టీ అసలు రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా కానీ అసలు ప్రతిపక్ష పాత్ర అనేది పోషించడం లేదు. అసలు బీజేపీ అనేది రాష్ట్రంలో ఉందా లేదా అనే డౌట్ కూడా ప్రజల్లో ఉంది. ఆల్రెడీ ఇప్పుడు బీజేపీ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు, అంతర్గత విభేదాలు అనేవి తారాస్థాయిలో ఉన్నాయి. కేడర్లో కూడా బీజేపీ మీద అంత నమ్మకం లేకుండా పోయింది. అంతేకాదు, తెలంగాణ ప్రజల్లో కూడా బీజేపీ పార్టీ మీద అంత నమ్మకం లేదు. ఇక్కడ ఒక పక్క బీఆర్ఎస్ మరియు బీజేపీ అనేది ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడంలో మాత్రం వెనకబడ్డే ఉన్నాయి. తెలంగాణలో రాజకీయ శూన్యతని గమనించిన కవిత గారు ఇప్పుడు ఒక కొత్త పార్టీ పెట్టి అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీ నుండి నన్ను అన్యాయంగా బయటికి గెంటేశారు, నాకు ఎటువంటి షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా, వివరణ తీసుకోకుండా అన్యాయంగా నన్ను ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అని శాసన మండలిలో తనదైన వివరణ ఇచ్చుకున్నారు. అంతేకాదు, ఎప్పుడో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఇప్పుడు నాలుగు నెలలు అవుతున్నా కానీ ఆ రాజీనామా ఆమోదించలేదని చివరిసారిగా శాసన మండలికి వచ్చి ఆ వివరణ ఇచ్చుకోవాలని నిన్న శాసన మండలిలో మాట్లాడారు. ఒక రకంగా భావోద్వేగానికి గురయ్యి ఒక పక్క కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. కేసీఆర్ గారు ఇక్కడ తెలంగాణలో ఒరిగిపెట్టింది ఏం లేదు కానీ దేశ రాజకీయాల్లోకి వెళ్ళారు. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీలో మహిళలకి అసలు ఇంపార్టెన్సే ఇవ్వడం లేదు. తెలంగాణ అసలు రా కేసీఆర్ గారు అయితే రాజ్యాంగంలో మహిళలకి చోటు కల్పించాలని పదే పదే బయటకు వచ్చి మాట్లాడుతుంటారు కానీ అసలు పార్టీలో మహిళలకి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదని ఆరోపణలు చేశారు. అంతేకాదు, నీటి ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, తెలంగాణలో కేసీఆర్ గారి హయాంలో జరిగిన అవినీతి గురించి కానీ చాలా విషయాల వరకు శాసన మండలిలో ప్రస్తావించారు.
టీఆర్ఎస్ నుండి బీఆర్ఎస్గా మారుస్తామనేటటువంటి ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆనాడు కూడా ఆ మీటింగ్ నేను అటెండ్ అవ్వలేదు అధ్యక్ష. నేను ఒప్పుకోలేదు, ఈ పేరు మార్పుకు ఒప్పుకోలేదు, నేషనల్ పాలిటిక్స్లోకి వెళ్ళడం కూడా నేను ఒప్పుకోలేదు అధ్యక్ష. అంటే ఒక మాట అధ్యక్ష, ఇట్లాంటి హౌస్లో చెప్పొచ్చో లేదో కానీ తెలంగాణలో ఏం పీక్ కట్టలు కట్టినామని నేషనల్కి పోయి చేస్తాం అధ్యక్ష. మనం ఎన్ని పనులు మిగిలిన్నాయి అధ్యక్ష తెలంగాణలో చేయాల్సినవి? రెండు పెద్ద రివర్స్లో ఒక పక్క గోదావరి, ఇంకో పక్క కృష్ణ, ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టినాం అధ్యక్ష. కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంత అంటే పద్నాలుగు లక్షల ఎకరాలు అధ్యక్ష. ఒక లక్ష ఎనభై తొమ్మిది కోట్లు అంటే ఎంత అధ్యక్ష? ఒక లక్ష కోట్లు ఖర్చు పెడితే ఇరవై లక్షల మంది పేద ప్రజలకు ఇంటికి ఐదు లక్షలు వేసుకున్నా ఇరవై లక్షల మందికి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వచ్చు అధ్యక్ష మనం. కానీ ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు ఖర్చు పెడితే అధ్యక్ష జరిగింది ఎవరికి, ఒరిగింది ఎవరికి అంటే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంపెనీ పెట్టుకున్న ఆయన మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఫోర్బ్స్ జాబితా ఉంటుంది అధ్యక్ష, దాంట్లో నలభై ఐదో స్థానం ఒక కాంట్రాక్టర్ దక్కించుకున్నాడు అధ్యక్ష. అంతకుమించి జరిగింది ఎవరికి ఏం లేదు అధ్యక్ష. ఇల్లు లేని పేద ప్రజలకు ఇండ్లు రాలే అధ్యక్ష. కానీ ఆ కంపెనీకి మాత్రం లక్ష రెండు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల విలువైన ప్రాజెక్టులు ఒకటే కంపెనీకి పోయింది అధ్యక్ష.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు కవిత గారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి గురించి ఎప్పటికప్పుడు ప్రజలకు వివరించి కేసీఆర్ గారి పార్టీని మరియు బీఆర్ఎస్ పార్టీని ప్రజలలో నమ్మకం లేకుండా చేస్తున్నారు. ఒక పక్క కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. కేటీఆర్ గారి హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ విషయాలు కానివ్వండి, అక్రమ భూముల రిజిస్ట్రేషన్ విషయాలు కానివ్వండి, ఇలా చాలా విషయాల్లో కేటీఆర్ గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అంతేకాదు, ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీలో హరీష్ రావు గారు ఒక బ్లాక్ షీప్ లాగా మాట్లాడుతున్నారు. హరీష్ రావు గారిని నమ్మకూడదు అని చెప్పి ఒక పక్క హరీష్ రావు గారిని కూడా టార్గెట్ చేసి మాట్లాడారు. అంతేకాదు, కేసీఆర్ గారిని కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు ఇక చుట్టుపక్కల దెయ్యాలను పెట్టుకొని పార్టీని నడుపుతున్నారు. కేసీఆర్ గారి పార్టీలో ఎటువంటి నీతి నిజాయితీ లేదు. ఇటువంటి ఈ పార్టీ అనవసరంగా రా తెలంగాణ రాజకీయాలలో ఉంది అన్నట్లు మాట్లాడుతున్నారు. అంతేకాదు, సంతోష్ రావు గారి మీద కూడా శాండ్ మాఫియా, సంతోష్ రావు గారు చేసే శాండ్ మాఫియా గురించి కూడా ప్రస్తావించారు. ఇక్కడ సంతోష్ రావు గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని అన్ని రకాలుగా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందులు పెడుతూ తన వాళ్ళ హయాంలో జరిగిన అవినీతి గురించి ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూ బీఆర్ఎస్ పార్టీ మీద ప్రజలలో నమ్మకం పోయే విధంగా ఆ బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తుకి ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారి ద్వారా. నిన్న జరిగిన శాసన మండలిలో కవిత గారు ఒక రకంగా భావోద్వేగానికి గురయ్యారు. తనను ఏ విధంగా పార్టీ నుంచి గెంటి వేశారో వివరించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు, కంటతడి పెట్టారు. తను చివరిసారిగా ఉరిశిక్ష విధించే వారికి కూడా అవకాశం కల్పిస్తారు, కానీ నాకు ఎటువంటి అవకాశం లేకుండా వివరణ తీసుకోకుండా పార్టీ నుంచి గెంటి వేశారు అని, ఆ పార్టీలో అసలు రాజ్యాంగమే లేదు, ఒక నీతి నిజాయితీ లేని పార్టీ అని కేసీఆర్ గారిని మరియు బీఆర్ఎస్ పార్టీని ప్రజల సాక్షిగా శాసన మండలిలో ఆ పార్టీ చేసిన అన్యాయాలు, అవినీతి, అక్రమాల గురించి వివరించారు. అంతేకాదు, మూడు సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ నన్ను లిక్కర్ కేసులు అన్యాయంగా ఇరికిస్తున్నప్పటికీ పార్టీ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు, నాకు లీగల్ గా ఎటువంటి సహాయం కూడా చేయలేదు, నన్ను అనవసరంగా అన్యాయంగా పార్టీ నుంచి గెంటివేశారని ఎమోషనల్ అయ్యారు.
నేను ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నా అధ్యక్ష. అధ్యక్ష నాకు దైవభీతి ఎక్కువ అధ్యక్ష, దైవ భక్తురాలు నేను. లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు అధ్యక్ష. ఆ లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా అధ్యక్ష. ఒక మహిళగా నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళిద్దరి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాది ఆస్తుల పంచాయతీ కాదు అధ్యక్ష, నాది ఆత్మగౌరవం పంచాయతీ. నేను ఏ విషయమైనా, ఉద్యమకారుల విషయమైనా, బీసీల విషయమైనా, మహిళల విషయమైనా ఏదైనా నిలదీసి అడిగినా అధ్యక్ష, రేపు కూడా అడుగుతా అధ్యక్ష. అందులో ఎట్టి పరిస్థితులలో కాంప్రమైజ్ అయ్యే విషయమే లేదు అధ్యక్ష.
కవిత గారు కొత్త పార్టీ పెట్టాలని నిర్ణయించుకున్నారు శాసన మండలి. ఇదే నా శాసన మండలికి చివరిసారిగా వచ్చేది, నేను రనా రాజీనామా ఆమోదించాలి, ఇప్పుడు కొత్త పార్టీ పెట్టదలుచుకున్నారు, దానికంటూ నాతో పాటు మహిళలు కలిసి రావాలని ఆహ్వానించారు కూడా. ఇక్కడ కవిత గారికి కొత్త పార్టీ పెడితే కలిసి వచ్చే అంశాలు ఏంటంటే, ఇప్పుడు రాజకీయంగా తెలంగాణలో ప్రతిపక్ష పాత్ర అనేది ఏ పార్టీ పోషించడం లేదు, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ యాక్టివ్గా లేవు. కానీ కవిత గారు మాత్రం రాజకీయాల్లో మాత్రం యాక్టివ్గా ఉన్నారు. అంతేకాదు, గత రెండు దశాబ్దాలుగా తెలంగాణలో రాజకీయాలలో ప్రతి గడప గడపకు కవిత గారు సుపరిచితురాలే. అంతేకాదు, కేసీఆర్ గారి కూతురుగా కూడా కవిత గారికి కలిసి వచ్చే అంశం. ఇక్కడ కవిత గారు కింది స్థాయి వ్యక్తులతో అయినా సరే ఈజీగా మమేకం కాగలదు. అంతేకాదు, ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ యొక్క క్యాడర్ కూడా సగం వరకు కవిత గారితో వెళ్ళగలదు. అంతేకాదు, ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు, ఇంకా రెండు సెకండ్ స్థాయి లెవెల్లో ఉన్న నేతలు కూడా కవిత గారితో వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇక్కడ తెలంగాణ రాజకీయాలలో సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎలా అయితే కుల రాజకీయాలు ఎలానో తెలంగాణలో సెంటిమెంట్ రాజకీయాలు అలానే. కవిత గారికి ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు. అంతేకాదు, తెలంగాణ జాగృతి పేరుతో మహిళా లోకాన్ని తెలంగాణలో ప్రోత్సహిస్తారు కూడా. ఇక్కడ ఇవన్నీ కవిత గారికి కలిసి వచ్చే అంశాలే. కవిత గారు రేపు భవిష్యత్తులో అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేయదలుచుకున్నారు. చూద్దాం భవిష్యత్తు రాజకీయాలు తెలంగాణలో ఎటు దారి తీస్తాయో. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.